Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించి విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ అన్నారు. భైంసా పట్టణంలోని వాసవి శ్రీ సరస్వతి సుభద్ర వాటిక శిశు మందిర్, నారాయణ ఆల్ ఫోర్స్ వికాస్ చైతన్య పాఠశాలలలో మరియు భైంసా మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు.
Vasavi, V A S A V I.
Forty seven vision మేమందరం సహకరిస్తామని.
Eight. Keep quiet.
Forty seven vision మేమందరం సహకరిస్తామని.
కాబట్టి పిల్లలు, మనము ఇ- ఇక్కడే ఆ, ఇంట్లో ఉంటాం కాబట్టి సెల్ ఫోన్ పక్కన పెట్టండి ఒక రెండు నెలలు. అమ్మాయిలు, అబ్బాయిలు, మీరు అబ్బాయిలు బైక్ రైడింగ్ పక్కన పెట్టండి ఒక రెండు నెలలు మూడు నెలలు. ప్రమాదవశాత్తు మన చెయ్యికి ఏం తగిలినా, చేతికి ఏమైనా, వేళ్ళకేమైనా, కన్నుకేమైనా ఒక సంవత్సరం వృధా అవుతుంది. సంవత్సరం వృధా అవుతే మన గ్యాప్ వస్తుంది స్టడీలో. కాబట్టి ముందు పోవడానికి మనకు హార్డ్ ఉంటుంది. కాబట్టి పిల్లలు మీరందరూ మా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ తరఫున మీ అందరికీ అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పడింది కదా. ఓంకి ఎంత అర్థం ఉందంటే మొత్తం పాజిటివ్ వైబ్రేషన్స్ బయటకు వస్తాయి మన బాడీలో నుంచి. క్వశ్చన్ పేపర్ చదివేటప్పుడు మీకు హార్డ్ అనిపిస్తే ఒకసారి చదువుకోండి మనసులో. మీకు ఈజీగా అనిపించిన క్వశ్చన్స్ని ముందు సాల్వ్ చేయండి.
ఆ తర్వాత కొద్దిగా హార్డ్ ఉంటే, కఠినమై ఉంటే దాన్ని సాల్వ్ చేయండి. చివరిగా ఎక్కువ హార్డ్ అనిపిస్తే దాన్ని లాస్ట్ లాస్ట్లో పెట్టండి వీటిని. కానీ మొత్తానికి పేపర్ మొత్తం సాల్వ్ చేయండి. ఇకపోతే నాలుగు క్వశ్చన్లు ఇచ్చి మూడు క్వశ్చన్లు చేయమంటారు. మీకు టైం మిగిలి ఉంటే ఆ నాలుగో క్వశ్చన్ కూడా చేయండి. అయితే ఎప్పుడన్నా ఏ క్వశ్చన్ అయినా ఏ ఆన్సర్ అయినా మనకు తప్పు అనిపిస్తే ఇంకో క్వశ్చన్ వస్తుంది కాబట్టి అందులో మీకు మార్కులు కవర్ అవుతాయి. కాబట్టి పిల్లలు మీరు జాగ్రత్తగా చదవండి, కాన్సన్ట్రేషన్ పెట్టి చదవండి, పాజిటివ్గానే ఆలోచించండి. నాకు మ్యాథ్స్ రాదు, నేను మ్యాథ్స్ చేయలేను అని అనకండి. పాజిటివ్గా I can do, నేను చేయగలుగుతా. ఇంగ్లీష్ నాకు మాట్లాడరాదు కానీ నేను చేయగలుగుతా, రాయగలుగుతా, మాట్లాడగలుగుతా. మాట్లాడుతూ పండి వస్తుంది. ఇకపోతే మీరు పదిసార్లు చదివే బదులు ఒక్కసారి మాత్రమే రాయండి. పదిసార్లు చదివింది ఒక్కసారికి వస్తుంది. అది పదిసార్లు రాసే బదులు ఒక్కసారి మీ టీచర్ ఎవరు లేకపోతే క్లాస్ తీసుకోండి. మీరు మ్యాథమెటిక్స్ ఉంటే.
Hey, keep quiet.
ఎలాంటి సౌకర్యాలు ఇంట్లో లేకుంటే వీధి స్తంభం కింద కూర్చొని చదువుకొని దేశానికి రాష్ట్రపతిగా అయ్యారు. అదేవిధంగా మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన దేశంపై పొరుగు దేశం యుద్ధానికి దిగినప్పుడు ఇద్దరే ఇద్దరు మహిళలు ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేశారు. సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్. వీళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు చేసినప్పుడు మనం ఎందుకు చేయలేము? మీరందరూ మీ ఆచార్యులు ఏదైతే బోధిస్తారో వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఇప్పుడు ఇస్తున్న స్టడీ మెటీరియల్స్ కూడా చూసుకోవాలి. పదవ తరగతి అంటే మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. మీరు జీవితాన్ని వృధా చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఆచార్యులతో నాకు ఒక చిన్న విజ్ఞప్తి ఉంది, వారు ఓకే అంటే మాట్లాడతాను. మీరందరూ లేచి నిలబడి.